ఈరోజు దేవుని వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని చదువుకుందాం. కీర్తనల గ్రంథములో నుంచి 91వ కీర్తన 10వ వచనాన్ని మనం చదువుకుందాం. నీకు అపాయమేమియు రాదు, ఏ తెగులును నీ గుడారమును సమీపించదు. ఈరోజు వాగ్దానము నీకు అపాయమేమియు రాదు. చూడండి, దైవజనుడైనటువంటి మోషే ఈ కీర్తన రాస్తూ దేవుడు దైవజనుడైన మోషేతో దేవుడు చేసినటువంటి మేలును బట్టి, చేయబోయే ప్రతి కార్యాలను బట్టి పరిశుద్ధాత్మ దేవుడు మోషే అనే గొప్ప దైవజనుడి చేత ఈ కీర్తన రాపిచ్చాడు. మీరు గమనించండి నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఇక్కడ ఎంత గొప్ప కార్యం చేశాడు అనంటే, ఇశ్రాయేలు జీవితంలో 400 సంవత్సరాల 30 సంవత్సరాల తర్వాత వాళ్ళని ఐగుప్తులో నుంచి కనాను దేశాన్ని నడిపిస్తున్నాడు. ఈ ఆత్మీయ ప్రయాణములో ఎన్ని పరిస్థితులండి, శత్రువులని, శ్రమలని, కష్టాలని, బాధలని, ఇబ్బందులని, ఆహారమని, దప్పికని, ఎన్ని పరిస్థితుల్లోనండి. కానీ నా ప్రియ దేవుని బిడ్డలారా, అద్భుతంగా దేవుడు వాళ్ళ జీవితంలో ఒక్కొక్క కార్యం చేస్తూ ఉంటే ఎంత గొప్పగా ప్రభువుని కనపరుస్తున్నారండి. కనుక ఈరోజు ఈ యొక్క ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు ఒక గొప్ప మాట వాగ్దానం చేస్తున్నాడు. ఆ రోజు ఇశ్రాయేలుకే కాదు, ఈరోజు ఆత్మీయమైన ఇశ్రాయేలు, దేవుని పిల్లలైన ఇశ్రాయేలు మనందరితో కూడా పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. ఇంతకీ చెప్పే మాట ఏంటి? నీకు అపాయమేమియు రాదు, ఏ తెగులును నీ గుడారమును సమీపించదు. ఒక ప్రాంతంలో ఒక ఫ్యామిలీ ఉన్నారు, భార్య, భర్త, పిల్లలు. ఒకరోజు సడన్గా ఆ కుటుంబంతో ప్రభు నమ్ముకున్న వారే. ఒకరోజు సడన్గా ఏం జరిగిందంటే, ఆ భర్త ఒక ఊరు వెళ్ళాడు. ఆ ఇంట్లో పిల్లల్ని పెట్టుకొని ఆ భార్య ఇంట్లోనే కూర్చుంది. ఉన్నప్పుడు రాత్రికాల సమయంలో ఒక 11-12 అవుతుంది. శబ్దాలు వస్తున్నాయి చుట్టూ, అలాగనే గాలి శబ్దాలు, వీటన్నిటికీ ఎవరో వచ్చి తలుపు కొడుతున్నట్లుగా అనిపించింది. ఆ సమయంలో భార్య ఏం చేయాలో అర్థం కాక పిల్లలు భయపడుతూ ఉండగా ఆ పిల్లల్ని దగ్గర పెట్టుకొని ఏడుస్తూ ఉంది, బాధపడుతూ ఉంది. ఈ లోపల భర్తకు కాల్ చేసింది, ఏమండి ఈ గాలి వస్తుంది, ఎవరో తలుపులు కొడుతున్నట్లుగా, నిజంగా చాలా అలజడి, భయము, నిజంగా ఏదో అపాయం సంభవించబోతుంది అన్నట్లుగా అంత భయపడిపోతున్నామంటే, అప్పుడు వెంబటి భర్త అన్నాడంటే ఒక మాట, అమ్మా మనం జీవము గల దేవుని నమ్ముకున్నాం, ఎందుకు మీరు భయపడుతున్నారు? ఎందుకు మీరు అపాయము దాని గురించి ఎందుకు భయపడుతున్నారు? అయితే ఒక పని చేయండి, బైబిల్ గ్రంథాన్ని తెరిచి 91వ కీర్తనని అందరూ కూర్చొని ఒకరి తర్వాత ఒకరు చదువుతూ ప్రార్థన చేసుకోండి. ఆ రోజు ఇశ్రాయేలు జీవితంలో ఈ వాగ్దానం ఇచ్చిన వాడు ఆ గొప్ప దేవుడే మనం నమ్ముకున్నాం, వారి జీవితంలో చేసిన దేవుడు మన జీవితంలో కూడా చేస్తాడు. ఎంత గొప్ప బలమైన మాట అండి. ఈరోజు ఆ రోజు ఇశ్రాయేలుకు తోడున్న దేవుడు, ఆ కుటుంబానికి తోడైన దేవుడు ఈరోజు నీకు, నీ ఇంటికి, నీ పిల్లలకి, నీ గృహానికి దేవుడు తోడై ఉండబోతున్నాడు. వెంబటే ఆ ప్రార్థన చేసుకొని ఈ కీర్తన చదువుకొని ఆ చిన్న పిల్లలు ఆ భార్య పడుకున్నప్పుడు కాసేపటికి అంతా నెమ్మలైపోయింది. ఎందుకు అయిందో తెలుసా అండి? అవును నా ప్రియ దేవుని బిడ్డలారా, వారి జీవితంలో అపాయం రాకుండా, ఏ తెగులు ఆ గుడారములో సమీపించకుండా దేవుడు వచ్చాడు కాబట్టి అక్కడ జరిగిందండి. అలాగనే నిజంగా మనందరం కూడా ఈ ఉదయకాల సమయంలో విశ్వాసం ఉంచాల్సిన గొప్ప మాట ఏంటి తెలుసండి? నమ్మవలసిన మాట, ఆ ఇంటి దగ్గరికి ప్రభు వచ్చారు, ఆయన దూతలు వచ్చారు. అందుకనే గాలి అంత ఇదైంది. ఏ శత్రువైనా సరే ఒక శరీరం అనే గుడారములో కొన్నిసార్లు తెగులు, రోగం, జబ్బు, ఒక భయం, ఒక ఇంట్లో భయం, కుటుంబంలో భయం, అసమాధానం. కొంతమంది చూడండి చెప్తారు, అయ్యా మా ఆయన వస్తున్నాడంటేనే భయం, నిజంగా మా కుమారుడు వస్తున్నాడంటేనే భయం. ఎందుకు భయం అని అంటే ఎంత వేదనండి, అసమాధానం అండి, అపాయంతో కూడిన పరిస్థితి అండి. కానీ దేవుడు అంటున్నాడు, ఈ 2024 సంవత్సరంలో ప్రవేశించిన నీతో పరిశుద్ధాత్మ దేవుడు వాగ్దానం ఏంటి తెలుసండి? గొప్ప మాట చెప్తున్నాడు, నీకు అపాయమేమీ రాదు, ఏ తెగులు నీ గుడారాన్ని సమీపించదు. వారి జీవితంలో చేసిన దేవుడు నీ జీవితంలో చేయబోతున్నాడు. ఇది బిలీవ్ చేయి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల యేసయ్యా, నీకు వందనాలు. ఈ దినము నాయన మరి ఎంతమంది ఈ వాగ్దానాన్ని నమ్మి విశ్వాసముంచి రిసీవ్ చేసుకున్నారో వారి మీద, వారి కుటుంబం మీద, వారి పిల్లల మీద, వారి యొక్క గృహం మీద తండ్రి ఈ మాటను రిసీవ్ చేసుకున్న వారి జీవితంలో సమాధానము కలుగునుగాక, అపాయములు తొలగించబడుగాక, తెగులు గుడారములు రాకుండా సమీపించకుండా ప్రభా కాపాడబడుగాక. యేసు నామములో ప్రతి ఫ్యామిలీ బ్లెస్ అవునుగాక, కాపుదల రక్షణలోకి ఉండునుగాక. యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.